నా వీడియోస్ ఎలా ఉంటాయంటే, నన్ను ఎవరైనా ప్రశ్న అడిగారనుకోండి, ఆ ప్రశ్న చాలామందికి ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు దాని మీద నేను వీడియో చేస్తుంటాను. ఇదివరకు చేసిన వీడియోలు కూడా అలాంటివే దరిదాపు. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, కామన్గా నాకు చాలామంది అడిగే ప్రశ్నలు ఏంటంటే, సార్ నాకు నెగటివ్ థాట్స్ వస్తున్నాయి, ఈ నెగటివ్ థాట్స్ వలన చాలా ఇబ్బంది పడుతున్నాను, చాలా డిప్రెషన్లోకి పోతున్నాను, కాబట్టి వీటికి పరిష్కారం ఎలా ఏంటి సార్, ఈ నెగటివ్ థాట్స్ నేను ఎలా కంట్రోల్ చేసుకోవాలి? ఇది తరచుగా చాలామంది అడుగుతుంటారు నాకు. వాస్తవంగా ఈ ప్రశ్న చాలామందిలో ఉంది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. నెగటివ్ థాట్స్ అంటే రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటేమో కావాలని ఆలోచిస్తుంటారు. ఒక వ్యక్తిని ఏమన్నా ఇబ్బంది పెడతామనుకున్నప్పుడు, ఆ వ్యక్తి నచ్చనప్పుడు అతని మీద నెగిటివ్గా థాట్ చేస్తుంటారు. అతను ఇలా అయిపోవాలి, అలా అయిపోవాలి, లేకపోతే వీళ్ళు చేసే పని సక్సెస్ కాకూడదు, ఇలాంటివన్నీ వాంటలీ చేస్తుంటారు. కొన్నేమో మనకు తెలియకుండానే వస్తాయి ఈ నెగిటివ్ థాట్స్. అంటే ఎవరన్నా బయలుదేరితే అంటే ఎటన్నా వెళ్ళినప్పుడు ప్రమాదం అవుతుందనేమో, లేకపోతే ఎగ్జామ్ రాస్తే నేను ఫెయిల్ అవుతాననేమో, లేకపోతే వీళ్ళకి డబ్బులు ఇచ్చాను కదా వాళ్ళు ఇస్తారో ఇవ్వరో, వాళ్ళు ఇవ్వకపోతే ఎలా అనేది, ఇలాంటివన్నీ నెగిటివ్ థాట్స్ వస్తాయి. భవిష్యత్తు ఎలా ఉంటుంది అని చెప్పేసి భయంతో వచ్చే థాట్స్. ఇలాంటి థాట్స్కి ఏమాత్రం ఎనర్జీ ఉండదండి. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇప్పుడు మనం ఏదైనా సంకల్పం చేస్తాం. సంకల్పం బలంగా చేసి ఆ సంకల్పం నెరవేరేంత కనుక కృషి చేస్తేనే కానీ ఆ సంకల్పం నెరవేరడానికి కొంత అవకాశం ఉంటుంది. మన సంకల్పాలు చేసి ఏమాత్రం కృషి చేయలేదనుకోండి, అవి నెరవేరవు కదా. అలాగే ఈ నెగటివ్ థాట్స్ అనే వాటికి ఏమాత్రం బలం ఉండదు. ఎందుకంటే అవి మీకు ప్రమేయం లేకుండానే వచ్చే థాట్స్ ప్రతిరోజు వస్తాయి. మన మనసు వీక్గా ఉన్నప్పుడు కానీ, భయంతో ఉన్నప్పుడు కానీ, అభద్రతలో ఉన్నప్పుడు కానీ, కొద్దిగా చికాకులో ఉన్నప్పుడు కానీ ఇవన్నీ వస్తుంటాయి. అంటే మీరు సంకల్పాలు చేసి దానంతా కృషి చేస్తేనే కానీ అది నెరవేరడానికి అవకాశాలు తక్కువ ఉన్నాయి. అలాంటిది మీకు ఏమాత్రం ప్రమేయం లేకుండా మీకు వచ్చే ఈ థాట్స్కి, అంటే మీరు అనుకునే నెగటివ్ థాట్స్కి ఏమాత్రం మీకు నష్టం కలిగించవుగాక కలిగించవు. నేను చాలామందికి ఇదే చెప్తాను. మనము ఒక చెట్టు పెట్టామనుకోండి, దానికి ఆటోమేటిక్గా కొన్ని కలుపు వృక్షాలు వస్తాయి కదా.
వాటికి కూడా పెద్దగా ఏమి ఉండదు, అయినా మన చెట్టు పెరుగుతూనే ఉంటుంది. అది ఎంతో బాగా అయితే కానీ మనము దాన్ని అవి తీసేయమది. అలాగే మనము మన ప్రమేయం లేకుండా వచ్చే ఈ థాట్స్కి ఏమాత్రం శక్తి ఉండదు. అవి మీకు బలహీనతోటి వచ్చేటి కాబట్టి ఇంకా ఏమాత్రం శక్తి ఉండదు. దీనికి మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఏమాత్రం బాధపడాల్సిన అవసరం లేదు. ఎగ్జాంపుల్, మీరు రోజు ఎన్నో ఆలోచనలు వస్తూనే ఉంటాయి. అంటే రోజు ప్రయాణం చేస్తూనే ఉంటారు. ప్రయాణం చేసిన చాలాసార్లు అరే యాక్సిడెంట్ అవుతుందేమో, యాక్సిడెంట్ అవుతుందేమో, మీ బంధువులు ఎవరైనా పోయినప్పుడు యాక్సిడెంట్ అవుతుందేమో అని జాగ్రత్తలు చెప్తుంటాం. మీరు ఇన్నిసార్లు నెగటివ్ థాట్స్ చేశారు కదా మీకు తెలియకుండానే భయంతో, ఏమన్నా అయినాయా? మరి ఇన్ని వందల సార్లు మీరు చేసినప్పుడు కానీ ఈరోజు ఎందుకు అవుతాయి చెప్పండి? ఇది అసలు ఏ ప్రసక్తే లేదు. కాబట్టి మీరు ఎవరు కూడా నెగటివ్ థాట్స్ గురించి భయపడకండి. కాకపోతే మనం మాట్లాడే మాటలు అంటే ఇందాక ముందే చెప్పాను ఇంట్రడ్యూసింగ్లో, మాట్లాడే మాటలు ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి. మీరు పాజిటివ్గా మాట్లాడితే ఎదుటి వాళ్ళను ప్రభావితం చేస్తాం. మీరు గ్రేట్, మీరు పాస్ అవుతారు తప్పనిసరిగా, మీరు సాధిస్తారు అని మనం ఎప్పుడైతే అంటామో అది పాజిటివ్గా వాళ్ళకి ఉపయోగపడుతుంది. అదే నెగటివ్గా మాట్లాడామనుకోండి, నెగటివ్ ఎప్పుడు కూడా ఆ వ్యక్తి కనుక అంటే ఆ స్థితిలో ఉండేది ఉంటే, మానసిక స్థితి వీక్గా ఉంటే ఆ నెగటివ్ థాట్స్ అతన్ని ప్రభావితం బాగా చేస్తాయి అవి. అంటే అందుకొరకే మనం నెగటివ్ థాట్స్ కానీ నెగటివ్ వర్డ్స్ కానీ మనం మాట్లాడకూడదు. అందుకొరకే పత్రిజీ ఏం చేస్తారు, మన వాక్క్షేత్రాన్ని మాత్రమే చూస్తారు ఎప్పుడు వారు. వాక్క్షేత్రం అంటే వాక్క్షేత్రం బాగుంటేనే కానీ ఆ ఎనర్జీస్ ఉండవు. ఆ వాక్క్షేత్రాన్ని బట్టి ఆ వ్యక్తిని కూడా అంచనా వేస్తారు పత్రి సారు. కాబట్టి మనకి ఏం చెప్పాడు, వాక్క్షేత్రం సరిగ్గా ఉండాలంటే మీరు ధ్యానం చేయండి, స్వాధ్యాయం చేయండి, సజ్జన సాంగత్యం చేయండి, శాకాహారం తీసుకోండి, మీకు ఎప్పుడు మీ నోటితో మంచి విషయాలే మాట్లాడండి. మాట్లాడగా మాట్లాడగా చదవగా చదవగా ఏమవుద్దంటే మన నోట్లోకి వెళ్ళి కూడా మనకు తెలియకుండానే పాజిటివ్గానే మాట్లాడతాం. అదే నెగటివ్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు తెలియకుండా వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఏదో లోపట ఈర్ష్య, ద్వేషాలు, కోపాలు పెట్టుకొని ఎదుటి వ్యక్తి అసూయ పెంచుకొని నెగటివ్ థాట్స్ మాట్లాడుతుంటారు. దానివల్ల కొంత నష్టం జరుగుతుంది. అందుకొరకే మంచి వాళ్ళు మన ఇంటికి రావారా అనేది. అందుకొరకే పత్రిసారు వాక్క్షేత్రం చూసేవాడు, ఎవరన్నా చిన్నగా ఏదైనా మాట్లాడితే కొట్టేవాడు. అంటే వాక్క్షేత్రం విలువ అంత ఉంటుంది. కాబట్టి మళ్ళొక్కసారి చెప్పొచ్చేది ఏంటంటే, మీకు తెలియకుండా వచ్చే ఏదైతే మీరు అనుకునే నెగటివ్ థాట్స్కి ఏమాత్రం శక్తి ఉండదు. మీరు మర్చిపోండి. దానిలో చక్కగా మీరు ఏదైతే అనుకున్నారో అదే చేయండి. కానీ నెగటివ్ థాట్స్ని ఫీల్ అయ్యి మీరు ఇబ్బంది పడకండి. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. చాలామంది నన్ను అడిగే ప్రశ్న ఇదే. Okay, thank you. Kishan Reddy, 9849336202, Warangal.